క్రిస్టియన్లో క్రిస్టియన్ మతంలో స్త్రీ యొక్క స్థానం ఏంటి? క్రిస్టియన్ మతానికి సంబంధించి ఆ స్త్రీ యొక్క స్థానం ఏంది అనేది మనం ఒకసారి చూసినట్టయితే, క్రిస్టియన్లో ఫాదర్ లేదంటే ఫాస్టర్ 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 పొజిషన్లో స్త్రీ ఉండడానికి అవకాశం ఉన్నది. ఇప్పుడు చాలామంది ఆ క్రిస్టియనిటీలో మీరు చూడండి, ఎక్కడన్నా క్రైస్తవ చర్చీలు కనబడినప్పుడు ఒకవేళ అక్కడ మేల్ వచ్చి ప్రార్థన చేసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళకి ఇన్ఛార్జిగా మహిళలను కూడా పెట్టి ప్రేయర్ చేయిస్తారు. చాలామంది మహిళలు కూడా అక్కడ నిలబడి ప్రేయర్ చేస్తున్నటువంటి సందర్భాలు ఉంటాయి. ఫాదర్ పొజిషన్లో ఉన్నటువంటి మహిళలు వందల వేల మంది మనకి ఈ ఆ రెండు మన తెలుగు రాష్ట్రాలలో వందల వేల మందిని చూడవచ్చు. ఇప్పుడు మన వాళ్ళు చెప్పినట్టుగా అన్ని మతాల కంటే ఎక్కువ ఫ్రీడమ్ ఉమెన్కు ఉన్నది అని అంటే అది క్రిస్టియన్ మతంలోనే ఉన్నది. అన్ని మతాల కంటే ఎక్కువ ఫ్రీడమ్ క్రిస్టియన్ ఉమెన్కి మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఎట్లా టెంపుల్లోకి పోవడానికి ఎట్లాంటి రిస్ట్రిక్షన్ లేదు, ఆమె ఫాదర్ అవ్వడానికి అంటే పెద్ద పొజిషన్లో ఉండడానికి ఎట్లాంటి రిస్ట్రిక్షన్ లేదు, బైబుల్ ముట్టుకోవడానికి ఎట్లాంటి రిస్ట్రిక్షన్ లేదు, ఆ బైబుల్లో ఉండే అటువంటి ఆ విషయాలని చెప్పడానికి ఎట్లాంటి రిస్ట్రిక్షన్ లేదు. ఆమె అబ్బాయితో సమానంగా కూర్చొని ఆ వాక్యాలను బోధించే అటువంటి స్థానంలో ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ క్రిస్టియన్ మతం మిగతా మతాల కంటే అమ్మాయికి ఎక్కువగా ఎక్కువగా మనకి అవకాశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా క్రిస్టియన్ మతంలో వెరీ గుడ్ అండి, హై లిటరసీ. క్రిస్టియన్ మతంలో ఆ ఉమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లిటరసీ అక్షరాస్యత లిటరసీ అక్షరాస్యత చాలా ఎక్కువగా ఉంటుంది. ముస్లింలో మన క్రిస్టియన్లో ఉండేటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో ఆ క్రిస్టియన్ స్త్రీలకి లిటరసీ అక్షరాస్యత చాలా వరకు ఈ సమాజం ఇవ్వడం అనేది జరుగుతుంది. భారతీయ వారసత్వ చట్టం భారతీయ వారసత్వ చట్టం అని పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆ పూర్వంలో ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. భారతీయ వారసత్వ చట్టం అని భారతీయ వారసత్వ భారతీయ వారసత్వ చట్టం అని నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ భారతీయ వారసత్వ చట్టం మనకేం చెప్తుందంటే క్రిస్టియన్ ఉమెన్కి కూడా సరైనటువంటి ప్రాపర్టీ రైట్స్ ఉంటాయి, క్రిస్టియన్ ఉమెన్కి కూడా సరైనటువంటి వారసత్వపు హక్కులు ఉంటాయని పంతొమ్మిది వందల ఇరవై ఐదు చట్టం ఏదైతే ఉంటుందో ఆ పంతొమ్మిది వందల ఇరవై ఐదు చట్టం తర్వాత వారసత్వ భారతీయ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఐదు ప్రకారం ఆస్తి హక్కు అనేది స్త్రీలకి కల్పించడం అనేది జరిగింది. వివాహములో వివాహములో ఈమె యొక్క వివాహములో ఈమె యొక్క యాక్సెప్టెన్సీ తప్పకుండా తీసుకుంటారు. మ్యారేజ్ ఆ సిస్టమ్ ఏదైతే ఉందో ఆ మ్యారేజ్ సిస్టంలో ఈమె యొక్క యాక్సెప్టెన్సీ, ఇప్పుడు మనం ముస్లింలది అనుకున్నాం కదా, ఆ ముస్లిమ్స్ యాక్సెప్టెన్సీ చెప్పినట్టుగానే ముస్లిం మహిళ కూడా యాక్సెప్టెన్సీ చెప్పినట్టుగానే ఈ క్రిస్టియన్ క్రిస్టియన్ మహిళను కూడా ఆయన అడుగుతాడు, ఈ అబ్బాయిని భర్తగా స్వీకరించడం నీకు ఇష్టమేనా? తాళి కట్టేటప్పుడు కూడా అడుగుతాడు లాస్ట్కు అబ్బాయిని, అంటే ప్రార్థన సమయంలో అడుగుతాడు, ఈ అబ్బాయిని భర్తగా స్వీకరించడం నీకు ఇష్టమేనా అని అడిగినప్పుడు ఆమె లాస్ట్కు ఒకవేళ పొరపాటున ఏమన్నా గతం ఏమన్నా గుర్తుకొచ్చి ఇష్టం లేదు అని చెబితే ఖచ్చితంగా పెళ్లి మధ్యలో ఆపేస్తారు, లేదంటే మళ్ళీ రెండు కుటుంబాలను కాంప్రమైజ్ చేయడానికి ఏమన్నా ప్రయత్నం చేస్తారు. కానీ జాగ్రత్తగా ఉండాలి. అక్కడ ఈ అబ్బాయి ఈ అమ్మాయి పెళ్లి చేసుకోవడం ఈడ కూర్చున్నటువంటి వాళ్ళలో ఎవరికైనా నచ్చకపోతే ఈ పెళ్ళిని ఆపేస్తా అని కూడా ఫాదర్ ప్రకటించిన సందర్భాలు ఉంటాయండి. ఇది చూడాలి, ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. క్రిస్టియన్ మతంలో ఇవి ఉంటాయి. ఒకవేళ ఇక్కడ జరిగినటువంటి వివాహంలో, అంటే ఇక్కడ జరగబోయే వివాహము మీకు ఎవరికన్నా నచ్చకపోతే ఆ నచ్చనటువంటి వ్యక్తి లేచి నిలబడి నీ వ్యతిరేకతను చెప్పవచ్చు అని అడుగుతాడు ఆయన. అప్పుడు ఎవడన్నా కొంత వ్యతిరేకమైనటువంటి వాళ్ళు ఎవరన్నా ఇద్దరు ముగ్గురు చర్చిలకు వస్తే నెగిటివ్ కామెంట్ చేస్తే కాంట్రవర్సీ అయిపోతుంది. దాదాపుగా ఫాదర్లు అందరూ కూడా కాంప్రమైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఒకవేళ ఆ అమ్మాయి యాక్సెప్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆమె యాక్సెప్టెన్సీ చేస్తేనే ఆ పెళ్ళి అనేది జరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. ఎవడన్నా లాస్ట్కి ఏమన్నా పుల్లలు పెట్టే పరిస్థితి కూడా ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకోవాల్సి ఉంటుంది. క్రైస్తవ సమాజంలో మనకి ఆ క్రిస్టియన్కి సంబంధించి ఎయిటీన్ సెవెంటీ టూలో ఎయిటీన్ సెవెంటీ టూలో క్రిస్టియన్ మ్యారేజ్ యాక్ట్ అని తీసుకురావడం జరిగింది. క్రిస్టియన్ ఇవన్నీ కూడా మనం చెప్పుకున్నాం. Christian marriage act Christian marriage act Christian వివాహ చట్టం అని ఎయిటీన్ సెవెంటీ టూలో ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అంటే చూడండి, ఇక్కడ లాస్ట్కి పెళ్ళి చేసుకునే ఆ కపుల్స్ ఇష్టం కదా సార్ అంటే ఆ కపుల్స్ ఇష్టంతో పాటు కూర్చున్న వాళ్ళ ఇష్టం కూడా ఉండాలి, వాళ్ళ సిస్టమ్ ప్రకారం యాక్సెప్టెన్సీ. ఇప్పుడు ఈ ఇప్పుడు మేల్ ఫిమేల్ ఇటువైపున ఇద్దరు సంతకం చేయాలి, ఇటువైపున ఇద్దరు సంతకం చేయాలి. సంతకం చేసే పెద్ద మనుషులు ఎవడు రాకపోయినా మ్యారేజ్ క్యాన్సిల్ చేస్తారు. అక్కడ ఈ అబ్బాయి తరఫున ఈ అబ్బాయి మ్యారేజ్ని మేము అంగీకరిస్తున్నాం, ఇద్దరు పెద్ద మనుషులు సంతకం పెట్టాలా, ఈ సంతకం పెడితేనే లాస్ట్కు నీకు మ్యారేజ్ సర్టిఫికేట్ ఇస్తారు. మరి అట్లాంటి రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఒకవేళ ఇందులో కూర్చున్న వాళ్ళందరికీ ఇష్టం లేకపోతే మ్యారేజ్ ఆపుతానని కూడా అంటాడు. అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా క్రిస్టియన్ మతంలో ఉమెన్కి అయితే కొంత ఆ ఫ్రీడమ్ ఎక్కువగానే ఉంటుంది మిగతా వాళ్ళకంటే. ఆ ఫ్రీడంలో ఆమె ఫాదర్గా మారడానికి కానీ, లేదంటే ఆ బైబిల్ని చదవడానికి కానీ, ఆ బైబిల్లో ఉన్నటువంటి మాటలు చెప్పడానికి కానీ అవకాశం ఉంటుంది. ఇది క్రిస్టియన్ మతంలో క్రిస్టియన్ మతంలో ఉన్నట్టుగా మనకి చెప్పడం జరుగుతుంది. అంటే సపోర్టు కోసం కదా సార్? అవునండి, సపోర్టు కోసమే. సపోర్టే, యాక్సెప్టెన్సీ అంటే సపోర్టే కాబట్టి ఎవరన్నా ఇబ్బంది పెడతారేమో అనేటువంటి ఉద్దేశం మీదనే వాళ్ళు అట్లా మాట్లాడడానికైతే ఛాన్స్ ఉంటుంది. సిక్కు మతంలో సిక్కు మతంలో స్త్రీ యొక్క స్థానము, సిక్కు మతంలో స్త్రీ యొక్క స్థానము ఏ రకంగా ఉంటుంది అనే దానికి ఆ సంబంధించిన అంశాన్ని మనం ఇక్కడ డిస్కషన్ చేయబోతున్నాం. సిక్కు మతం ఏదైతే ఉంటుందో ఆ సిక్కు మతంలో స్త్రీలు కూడా సిక్కు మతంలో స్త్రీలు కూడా మత పెద్దగా మారి వాళ్ళ యొక్క ఆ పూజా విధానాలు నిర్వర్తించడానికి అవకాశం ఉంటుంది. మత పెద్దగా మారి పూజా విధానాలు నిర్వర్తించడానికి అవకాశం ఉంటుంది. మత పెద్ద మత పెద్దగా మారి అంటే మనం సిక్కులకు సంబంధించి శాశ్వత గురువు అని మనం ఆది గ్రంథం చెప్పాము. ముస్లి సిక్కులకు సంబంధించినటువంటి పవిత్రమైన గ్రంథాన్ని ఆది గ్రంథం అన్నాం కదా. ఈ ఆది గ్రంథే వాళ్ళకి పర్మనెంట్ టీచర్, గురువు, పర్మనెంట్గా వాళ్ళకి శాశ్వత గురువుగా ప్రకటించడం అనేది జరిగింది. చివరి గురువు అయినటువంటి గురు గోవింద్ సింగ్ అనంతరము ఇక సిక్కులకి శాశ్వత గురువు అని చెప్పేసి దాన్ని ప్రకటించారు. అయితే ప్రకటించినప్పటికీ కూడా ఎప్పటికీ స్మరించుకోవడానికైతే ఒక పర్సన్ ఉండాలి. ప్రతి మతానికి ఒక మత పెద్దనో, పూజారో, అయ్యగారో, లేదంటే ఫాదరో ఎవరో ఒకరైతే తప్పకుండా ఉంటారు. అయితే ఆ పొజిషన్లో సిక్కు మతంలో మహిళ కూడా ఉండడానికి మహిళ కూడా ఉండడానికి ఇక్కడ మనకి అవకాశం అయితే ఉండడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనకి సిక్కు మతంలో మత పెద్దగా ఆ అమ్మాయి మారి సంస్కారాలు నిర్వహించడానికి అవకాశం ఉంటుంది. అయితే సిక్కు మతంలో వరకట్నము, వితంతు పునర్వివాహము అనేది నిషేధం. వరకట్నము, వితంతు పునర్వివాహం సిక్కు మతంలో వరకట్నము, తర్వాత వితంతు పునర్వివాహము, వితంతు పునర్వివాహము ఇవి రెండు ఏవైతే ఉన్నాయో సిక్కు మతంలో ఇవి రెండు ప్రొహిబిషన్ అంటే నిషేధము. వరకట్నం తీసుకోవద్దు సిక్కు సాంప్రదాయం ప్రకారం, వితంతు పునర్వివాహాన్ని చేసుకోవద్దు. ఇంకా తర్వాత కాలంలో ఇప్పుడిప్పుడైతే కొన్ని జరుగుతున్నాయి కానీ వాళ్ళు అది రాసినప్పుడు తీసుకున్నటువంటి విధానం. వితంతు పునర్వివాహాలు జరగడానికి ఛాన్స్ లేదు, వాటిని పూర్తిగా వాళ్ళు నిషేధించడం జరిగింది. వరకట్నం అనేది నిషేధించారు. కానీ చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే సతీ సహగమనం సతీ సహగమనం అనేదాన్ని వాళ్ళు యాక్సెప్టెన్సీ చేస్తారు. యాక్సెప్టెన్సీ దాన్ని నిషేధించలేరు. సిక్కులు ఎప్పుడు కూడా నిషేధించినట్టుగా లేదు. భర్త చనిపోతే ఆ చనిపోయినటువంటి ఆ స్త్రీ, భర్త చనిపోయినటువంటి స్త్రీ ఎవరైతే ఉంటారో ఆమెని వేరే మతం వారికి అమ్మాయిల మ్యారేజ్కి ఒప్పుకోరు, అంతే. వేరే మతానికి సంబంధించినటువంటి వాళ్ళకి సిక్కులను ఇవ్వడానికి లేదు. ఇంకా జమ్మూ కాశ్మీర్లో అయితే చాలా విచిత్రం ఉండేది మీకు.
జమ్మూ కాశ్మీర్లో జమ్మూ కాశ్మీర్లో దాదాపుగా జమ్మూ కాశ్మీర్ అంటే మనకి ఒకటి ముస్లింలు ఎక్కువగా ఉంటారు, రెండోది సిక్కులు ఎక్కువగా ఉంటారు జమ్మూ కాశ్మీర్లో. ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఆ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు వేరే స్టేట్కి సంబంధించిన వాళ్ళని ఒకవేళ పెళ్లి చేసుకున్నా లేదా వేరే స్టేట్కి సంబంధించినటువంటి వాళ్ళ వేరే మతానికి సంబంధించినటువంటి వాళ్ళని పెళ్లి చేసుకున్నా వాళ్ళ యొక్క ప్రాపర్టీ రైట్స్ అన్నీ కూడా ప్రాపర్టీ రైట్స్ అన్నీ కూడా క్యాన్సల్ అయిపోతాయి. వాళ్ళ పేరు మీదుగా ఉండేటువంటి ప్రాపర్టీ ఏదైతే ఉంటుందో అయితే కుటుంబానికి పోతుంది, కుటుంబం ఎవడు లేకపోతే గవర్నమెంటే అక్స దాన్ని స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. అంటే ఇక్కడ సిక్కు మతానికి సంబంధించిన వాళ్ళు వేరే మతస్థులను పెళ్లి చేసుకోవడానికి ఛాన్స్ లేదు. అయితే సిక్కు మతానికి సంబంధించినటువంటి దాంట్లో సతీ సహగమనం అనే దాన్ని వాళ్ళు ఇంకా స్వాగతిస్తున్నారు. ఇది అమ్మాయికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. వరకట్నాన్ని నిషేధించారు, పునర్వివాహాన్ని నిషేధించారు. మత పెద్దగా మారడానికైతే సిక్కు అమ్మాయి మత పెద్దగా మారడానికి అవకాశాన్ని కల్పించింది. ఇది సిక్కు మతంలో ఉన్నటువంటిది. బట్ అమ్మాయిలకి నో ఛాన్స్. సిక్కు మతానికి సంబంధించి ప్రాపర్టీ రైట్స్ ఉంటాయండి. సిక్కు మతంలో ప్రాపర్టీ రైట్స్ ఉన్నాయి, వాళ్ళకి ప్రాపర్టీ రైట్స్ అనేవి ఉంటాయి. ప్రాపర్టీ రైట్స్ అనేవి సిక్కు మతంలో వాళ్ళకి ఆ అవకాశాలు కల్పించడం అనేది జరిగింది. ఇట్లా సిక్కు మతం ఏదైతే ఉందో సిక్కు మతం అనేది మనకి తెలియజేసినటువంటిది. ఇక లాస్ట్ చూద్దాం పార్సీ మతం. మరి పార్సీ మతంలో మనకి ఏ అంశాలలో స్థానాన్ని వాళ్ళు పెంచుతున్నారా, తగ్గిస్తున్నారా, వరకట్న సమస్య ఎట్లా ఉన్నది, ఈ దాదాబాయి నౌరోజీ అనేటువంటి పర్సన్ ముస్లింల కోసం ముస్లింల కోసం సారీ సి పార్సీల కోసం ఎట్లాంటి విధానాలు తీసుకున్నాడు అనేది చూద్దాం. పార్సీ మతంలో స్త్రీ యొక్క స్థానం.